అందరికీ నమస్కారం. వేగా స్పెషల్ స్టోరీకి స్వాగతం. వారిద్దరిది ఒకే పని, వారిద్దరూ నిర్వహించే విధులు ఒకేలా ఉంటాయి. ఒకరు మెప్మా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేసేటువంటి ఆర్పీలు అయితే, మరొకరు సెర్ప్లో పనిచేసేటువంటి విఓఏలు. MEPMA Mission for Elimination Poverty Municipal Areas, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ. ఈ సంస్థలో పనిచేసే వాళ్లే ఆర్పీస్ అంటే రిసోర్స్ పర్సన్స్. అదేవిధంగా SERP, Society for Elimination Rural Poverty అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ. ఈ సంస్థలో పనిచేసే వాళ్లే విఓఏలు, విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్స్ అంటే విఓఎస్ పనిచేస్తూ ఉంటారు. వీరిద్దరూ ఒకేలాంటి బాధ్యతలు, ఒకేలాంటి విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఈ సెర్ఫ్ అలాగే మెప్మా ఈ సంస్థల లక్ష్యం, ఈ సంస్థలు పనితీరు అన్నీ ఒకే విధంగా ఉంటాయి. ఇందులో పనిచేసే వారి బాధ్యతలు అటు ఆర్పీలైనా ఇటు విఓఏలైనా ఒకే విధంగా పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ తారతమ్యం వల్ల ఆర్పీలు పట్టణ మున్సిపల్ ఏరియాస్లో ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్పింగ్ గ్రూపుల కోసం పనిచేస్తూ ఉంటారు. అలాగే విఓఏలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మారుమూల పల్లెటూరు గ్రామాలలో, రూరల్ ఏరియాల్లో ఎస్హెచ్జి గ్రూపుల కోసం పనిచేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పట్టణాల్లో పనిచేసేటువంటి ఆర్పీలకు వారి యొక్క ఎస్హెచ్జి గ్రూపులతో మీటింగులు కండక్ట్ చేయడానికి, లేదా ఆ గ్రూపులకు లోన్లు ఇప్పించడానికి, లేదా ఆ గ్రూపులతో ప్రభుత్వ సంబంధిత పథకాల కోసం సమావేశాలు నిర్వహించుకోవటానికి అన్ని రకాల సదుపాయాలు పట్టణ ప్రాంతాలు కాబట్టి అక్కడ అందుబాటులో ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కావచ్చు, నెట్వర్క్ కావచ్చు, ఇలాంటి అన్ని సదుపాయాలు ఆర్పీలకు అందుబాటులోనే ఉంటాయి. కానీ ఇక్కడ ఆర్పీలతో కంపేర్ చేస్తే రూరల్ ఏరియాల్లో మారుమూల పల్లె ప్రాంతాలకు వెళ్ళి ఎస్హెచ్జి గ్రూపులతో అనుసంధానం చేసుకోవడానికి, సమావేశాలు నిర్వహించుకోవడానికి, అలాగే వారికి సంబంధించిన ఏదైనా ఒక ఆన్లైన్ వర్క్లు చేయడానికి వారికి వివోఏలకి ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది కలుగుతుంది, అలాగే నెట్వర్క్లకు ఇబ్బంది కలుగుతుంది, అలాగే సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా వారికి అసంతృప్తిగానే అందుతూ ఉంటాయి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఆర్పీలతో కంపేర్ చేసుకుంటే వివోఏల కష్టం మరింత ఎక్కువ. అలా కత్తి మీద సాము లాంటి వృత్తిని నిర్వహిస్తూ చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నటువంటి వివోఏల పట్ల ప్రభుత్వం ఎందుకో ఒక చిన్న చూపు చూస్తుందని ఆవేదన చెందుతున్నారు వివోఏ.
మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది పెట్టారండి, అది రద్దు చేయాలి. తర్వాత ఇరవై ఆరు వేలు జీతం అనేది పెంచాలి. ఇప్పుడు పెరుగుతున్న ధరల ప్రకారం మేము అద్దెలు కట్టుకుని నివసించలేం, బ్రతకలేం కాబట్టి మాకు జీతాలు అనేవి పెంచాలి. తర్వాత మాకు ఆన్లైన్ అప్డేషన్ అనేది ఉన్నదండి. మేము రోజుకి ఆన్లైన్ లో మా గ్రూపులు తాలూకా గ్రూప్ మీటింగ్ ఫోటో తీర్మానము పెడితేనే మాకు ఆ రోజు వర్క్ డన్ అవుతుంది. ఈ వర్క్ డన్ కంప్లీట్ గా పూర్తి చేస్తేనే మాకు ఎనిమిది వేల శాలరీ అనేది రిలీజ్ చేస్తారండి గవర్నమెంట్ నుంచి. ఆ రోజు ఏ సర్వర్ ప్రాబ్లం అయ్యి ఏదైనా కూడా ఆ రోజు వర్క్ డన్ అవ్వదు, దాని తాలూకు శాలరీ కూడా మాకు ఆగుతుంది. కాబట్టి ఈ వర్క్ డన్ అనేది మాకు తీసేయాలండి.
వారు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎన్నో నివేదికలను తయారు చేసి సంబంధిత అధికారులకు, కలెక్టర్లకు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నప్పటికీ వారి యొక్క సమస్యలు పట్టించుకునే నాదుడే ఇప్పటివరకు కనపడలేదు. ఇప్పటి వరకు వివోఏలు తమ సమస్యలు పరిష్కరించాలి అంటూ ఎన్నో ధర్నాలు, నిరసనలు చేపట్టారు. అయినప్పటికీ వారి గోడు ఎవరూ పట్టించుకోవడం లేదు.
సర్క్యులర్ ప్రభుత్వం విడుదల చేసింది. ఆ సర్క్యులర్ రద్దు కావాలని గత కొంతకాలంగా మేము ఆందోళన చేస్తా ఉన్నాం. ఎన్నికల ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య గారు ముప్పై ఆరు గంటల ధర్నా మేము ఇక్కడే చేశాము. ఆ సందర్భంగా వారు మా సభ దగ్గరకు వచ్చి స్వయంగా ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు, అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తమ మాటగా చెప్పమన్నారు అని మా సభ వద్దకు వచ్చి వర్ల రామయ్య గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సర్క్యులర్ని రద్దు చేస్తామని చెప్పారు. తొమ్మిది నెలలు అవుతా ఉంది, సర్క్యులర్ రద్దు చేయలేదు. మేము పదే పదే రిప్రజెంటేషన్లు చేస్తున్నాం, చేస్తా ఉంటే ముందు రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పుడేమో కొంచెం వాయిస్ మారింది. ఇప్పుడు ఆ సర్క్యులర్ మంచిదే కదా అనే పద్ధతిలో మాట్లాడుతా ఉన్నారు. ఏం మంచిదని అడుగుతా ఉన్నాం. వివోఏలు అనే వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సంబంధించినటువంటి వాళ్ళు, గ్రామైక సంఘాలకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళ జీతాలు అడుగుతా ఉంటే, వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ అడుగుతా ఉంటే, లేకపోతే చట్టబద్ధమైన సౌకర్యాలు ఏమడిగినా ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుందంటే వీళ్ళు మా ఉద్యోగులు కాదు, వీళ్ళు గ్రామ సంఘం ఉద్యోగులు, ఏమన్నా ఉంటే మీరు ఎక్కడ మాట్లాడుకోవాలి, మేము ఎలా ఇస్తాం ఇవన్నీ అని ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. కానీ సర్క్యులర్ ఎలా విడుదల చేశారని అడుగుతా ఉన్నాం. వీళ్ళు గ్రామ సంఘం ఉద్యోగులు కదా, వీళ్ళని నియమించే హక్కు కానీ తొలగించే హక్కు కానీ గ్రామైక్య సంఘాలకి మాత్రమే ఉంది. ప్రభుత్వం వేతనం ఇస్తుంది రైటే, కానీ గ్రామ సంఘాలకు ముప్పై సంఘాలు ఉంటే ఆ ముప్పై సంఘాలు మూడు ముప్పై పదులు మూడు వందల మందికి వీళ్ళు సేవ చేస్తా ఉంటే గ్రామ సంఘం దగ్గర డబ్బులు లేవు. అందుకనే ప్రభుత్వం యొక్క పథకాలు, ప్రభుత్వానికి సంబంధించిన సేవలన్నీ చేస్తున్నారు కాబట్టి దానికోసం వాళ్ళకి ప్రభుత్వం వేతనం ఇచ్చే పని చేస్తా ఉంది. ఈ రోజు మేము అడుగుతున్నది ఏంటంటే, పాతికేళ్లుగా పని చేస్తా ఉన్నాం, మాకు భద్రత కల్పించండి, కనీస వేతనాలు ఇవ్వండి, ఎనిమిది వేల రూపాయలతో ఎలా బ్రతకాలని అడుగుతా ఉన్నాం. ఇవ్వటానికి జీవో పదివేలు ఇచ్చారు, రెండు వేలు గ్రామ సంఘాల నుంచి తీసుకోమన్నారు. గ్రామ సంఘాల్లో డబ్బులు లేవు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వివోఏలు రాష్ట్ర వ్యాప్తంగా సంఘటితమై వారి యొక్క సమస్యలను తెలుపుకోవడానికి, అర్జీలు పెట్టుకోవడానికి ఎన్నో నిరసన కార్యక్రమాలను చేపట్టారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ప్రభుత్వం ఆర్పీల యొక్క సేవలను గుర్తిస్తూ వారికి సంబంధించి వారు పని చేయడానికి అనుకూలంగా వీలుగా ఉండేలాగా వారికి అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్నటువంటి ఒక ట్యాబ్లను బహుకరించింది. ఆ ట్యాబ్లలో వారు పనిచేసే మెరుగైన సేవలు ఎస్హెచ్జి గ్రూపులకు అందిస్తారు అనేటువంటి సంకల్పంతో ఆర్పీలకు ట్యాబ్లను అందించింది.
ఆర్పీలందరికీ ట్యాబులు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఇరవై రెండు కోట్ల యాభై లక్షలతో ఈరోజు పదివేల ట్యాబ్స్ని ఈరోజు ఆర్పీలకు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో పదివేల మంది ఆర్పీలు ఉన్నారు. ప్రతి ఆర్పీకి ట్యాబ్ ఇచ్చి ట్యాబ్లో అరవై యాప్స్ని లోడ్ చేస్తున్నారు, సిక్స్టీ యాప్స్. అంటే వాళ్ళు చేసే ప్రతిదీ ఆ యాప్ల ద్వారానే చేయాలి, ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, ఇంటికాడ కూర్చొనే పనిచేయాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం పదివేలు ఇస్తూ ఉంటే దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను.
అదే పని కష్టంగా గ్రామీణ ప్రాంతాల్లో మారుమూల పల్లె గ్రామాల ప్రాంతాలకు సొంత ఖర్చులు పెట్టుకుని అక్కడ ఎలాంటి సదుపాయాలు లేనప్పటికీ అక్కడికి వెళ్ళి ప్రభుత్వానికి ఎస్హెచ్జి గ్రూపులకి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి వివోఏల పట్ల మాత్రం ప్రభుత్వం మరొకసారి వివక్ష చూపించింది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వివోఏలు. ఒక రకంగా చూస్తే ఇటు ఆర్పీలు కావచ్చు, అటు వివోఏలు కావచ్చు, మెప్మా కావచ్చు, సెర్ఫ్ కావచ్చు, వీరందరూ ఒకే పనికి నియమించబడ్డటువంటి ఉద్యోగులు. అయితే ఒకరి పట్ల సానుభూతి, మరొకరి పట్ల నిర్లక్ష్యాన్ని చూపిస్తూ ప్రభుత్వానికి తన రెండు కళ్ళై పనిచేస్తున్నటువంటి ఇటు ఆర్పీలను ఇటు వివోఏలను సమంగా చూడకుండా ఎందుకు వివక్ష చూపుతుంది అంటూ వివోఏలు ఆవేదన చెందుతున్నారు. మరి చూడాలి, వివోఏల సమస్యలను కూడా ఆర్పీలతో సమానంగా వివోఏల సమస్యలను కూడా ప్రభుత్వం పరిష్కరిస్తుందేమో వేచి చూడాలి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.